నేను బీసీ హాస్టల్ నుంచి వచ్చిన అక్కడ మాకు ఏదైనా మిస్బిహేవ్ చేసినప్పుడు కూడా మాంటి వాళ్ళు అక్కడే ఉంటారు కానీ ఎవరు కూడా మాట్లాడరు నవ్వుతూ ఉంటారు కానీ ఆయన పెళ్ళి అయిపోయింది కదా ఒక పాప ఉంది కదా ఆయన ఏం బ్యాచిలర్ కాదు కదా వేస్తే ఏమవుతుంది అనేసి అంటారు మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు పేరెంట్స్ గురించి కూడా గాడ్లుగా అన్నారా మిమ్మల్ని అది ఇది అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు బయట రోడ్డు వెళ్ళి ఎవరన్నా పోతుంటే కూడా వాడు మీకోసమే వస్తున్నాడు వానికి మీరు సిగ్నల్స్ ఇస్తున్నారా అని చెప్పేసి మాట్లాడతారు అర్థం ఆయన డైలీ వస్తాడు రాజేష్ అన్న టైం వర్కర్స్ కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు అసలు కొంచెం కూడా మరి వాళ్ళ అమ్మాయిలు వాళ్ళతో ఇవి మాట్లాడాలా ఇవి మాట్లాడదా అన్న టైం ఉండదు మాకు ఏదైనా పర్సనల్ ఇష్యూ ఉంటే కూడా దాని గురించి మరీ గలీజ్గా మాట్లాడేస్తారు అర్థం వాటర్ నేమ్ శారద కొడుకు రాజేష్ ఆయననే వస్తాడు ఆయన అమ్మ అసలు ఒక్కరోజు కూడా రాదు ఆమె బోనఫై రాదు బోన మాత్రమే వస్తుంది ఏదైనా ఆఫీసర్ ఎవరైనా చెకింగ్ వచ్చినప్పుడు మాత్రమే వస్తారు వాళ్ళు వాళ్ళు డైలీ మాకు పబ్బే పెడతారు ఒకవేళ మాది లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయ్యి పొద్దున వస్తే రాత్రంతా ఎవరితో వండొచ్చినవా అని అది ఇది మాట్లాడతారు చెప్పుకోలేని మాటలు అని మాట్లాడతారు లంచ్ వెళ్ళం ఉండాలని మాట్లాడతారు తర్వాత నైట్ మేము అందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టి అనుకుంటా నిద్ర లేపుతారు మీరు అందరు చదువుకొని చదువుకోరు ఎందుకు బతుకుతారు అని అంటారు మేము వండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు గేట్ ముందు నుంచి ఎవరు అయినా మీకోసమే వస్తున్నారు మీరు అందరు ఎవరి దగ్గర ఉన్నారు అని అట్లా ఇట్లా గలీజ్గా మాట్లాడతారు అండ్ వర్కర్ వర్కర్ రేణుక లక్ష్మి వాళ్ళ కొడుకు వాటన్ వాళ్ళ కొడుకు రాజేష్ వస్తాడు అంత అందరి పైన చేతులు వేసుకుంటే మాట్లాడతాడు అక్కడ వచ్చి మంది తాగడం చేస్తాడా మంది తాగడం ఏమైనా చేస్తాడా అక్కడ రోజు మంది తాగ మంది తాగి వచ్చి మా హాస్టల్ ముందు కూర్చుంటాడు వచ్చి మీ రూమ్ లో అక్కడ బయట కూర్చొని అందరినీ కిందికి పిలుచుకొని మాట్లాడతాడు చేతులు వేసుకుంటే మాట్లాడతాడు ప్రతి ఒక్కరి మీద చేతి వేస్తాడు అలాగే ప్రతి ఒక్కరి పైన చేతులు వేస్తాడు చేతులు వేస్తుండ ఆంటీ చూ ఒక్కసారి చెప్పండి అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా ఏం కాదు మీకు అన్నలాంటి వాడే కదా వేస్తే వాడితే ఏమవుతుంది అని మాట్లాడతారు మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు గంటల్లో అయితేనే కరెక్ట్ మంచిగా అయింది మీకు అని మాట్లాడుతుంది